ఫ్రెండ్స్, ప్రోమోలో మనకి ఒక పిక్చర్ అయితే చూపించారు. అదేంటంటే రితు అండ్ ఫ్లోరా ఇద్దరిని కూడా డేంజర్ జోన్లోకి తీసుకువెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు అంటే వీళ్ళకి అర్థమై అక్కడ ఓటింగ్ ప్రకారమే జరిగిందని కూడా నాకు సార్ చెప్పడం అయితే జరిగింది. మరి ఇద్దరికి లైఫ్ లైన్స్ చూపించినప్పుడు ఇద్దరిలో రితు సేవ్ అయిపోయినప్పుడు మరి ఎందుకని రితు ఎలిమినేట్ అవ్వకుండా ఫ్లోరా ఎందుకు ఎలిమినేట్ అయింది అనేది కనుక చూసినట్టయితే ఇక్కడ రెండు విషయాలు జరిగి ఉండొచ్చు. ఒకటి ఏంటంటే ఇద్దరికి సంబంధించిన లైఫ్ లైన్స్ బ్లంట్ అయిపోతాయి, అంటే ఎవరికి గ్రీన్ రాకుండా వీళ్ళిద్దరూ ఎలిమినేషన్ జోన్లో ఉంటే ఎవరిని మీరు సేవ్ చేస్తారు అంటే అప్పుడు నాకు సార్ ఏమంటారంటే ఇమాన్యుల్తో, ఇమాన్యుల్ నువ్వు గనక సేవ్ చెయ్యాలి అనుకుంటే నీ దగ్గర ఉన్న పవరాస్త్రతో బిగ్ బాస్ చెప్పారు, ఆ పవరాస్త్రాన్ని ఎవరికి యూజ్ చేస్తావు, ఎవరికి యూజ్ చేసి నువ్వు సేవ్ చేస్తావు అని అడిగితే ఇమాన్యుల్ ఇంకా నెక్స్ట్ ఆప్షన్ లేకుండా, ఎందుకంటే అప్పటికే రితు క్యాపబుల్ ఫ్లోరా కన్నా బాగా ఆడుతుంది టాస్క్లు, మంచిగా హౌస్లో కలిసిపోతుంది అనే విషయాన్ని చెప్పడంతో అప్పుడు ఏమవుతుందంటే ఇమాన్యుల్ రితుకి సార్ నేను రితుని సేవ్ చేస్తాను సార్ నాకున్న పవరాస్త్రతో అంటాడు అనమాట. అనేసరికి ఇక అప్పుడు ఏమవుతుందంటే ఇమాన్యుల్ నీది ఇది ఫైనల్ డెసిషనా లేకపోతే పవరాస్త్ర ఇంకా వాడుకుంటావా అని కూడా అడిగితే లేదు సార్ నేను ఇప్పుడు సేవ్ చేయడానికి యూజ్ చేస్తానని చెప్పేసి చెప్తాడనమాట. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏం జరగనుండొచ్చు అంటే already Flora you are safe, Ritu you are eliminated అని అనరు. ఎందుకంటే అలా అంటే ఇంక ఫ్లోరా వెళ్ళి లోపల కూర్చుంటుంది. ఇప్పుడు ఫ్లోరా ఎలిమినేట్ అయ్యింది అంటే అక్కడ రితు సేవ్ అవ్వబట్టే. సో ఇక్కడ జరిగింది ఏంటంటే ఇద్దరికి కూడా రెడ్డే వస్తాయి. ఇద్దరిలో ఒకరిని సేవ్ చేసే పవర్ బిగ్ బాస్ నీకు ఇచ్చాడు ఇమాన్యుల్ అంటే అప్పుడు ఇమాన్యుల్ రితు సేవ్ చేయడంతో డెమాన్ పవన్ చాలా ఎమోషనల్ అయిపోతాడు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ డెమాన్ పవన్ విషయం గురించి ఆలోచించాలంటే పాపం తను చాలా అంటే చాలా క్లిష్ట పరిస్థితి, అంటే దాన్ని ఏమంటారంటే డైలమా పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకనంటే అటు రితు తనకి క్లోజ్ అయింది, కానీ రితు గురించి బయట ఉన్న బ్యాడ్ నేమ్ గురించి తనకి తెలియదు. తను చేస్తున్న పనులు తను ఎంత నెగిటివిటీ తీసుకొచ్చిందో తెలియటం లేదు. డెమాన్ కనుక తన సొంతగా తన ఇండివిజువల్గా తన గేమ్ ఆడుతుంటే మాత్రం తను నెక్స్ట్ లెవెల్ టాప్ 5కి వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమైందంటే తను ఏర్పరచుకున్న బాండ్, ఇప్పుడు భరణి గారికి ఎలా అయితే దివ్యతోనూ తనుజాతోనూ బాండ్ ఏర్పడిపోయిందో ఇక్కడ రితు విషయంలో కూడా అదే జరిగింది. రితు బాగానే బెనిఫిట్ అవుతుంది, కానీ డెమాన్కే అది నెగిటివ్ అవుతుంది. ఎనీవేస్ ఇక్కడ నుంచి డెమాన్ రితు గేమ్ రితు అని ఆడించి తన సొంత గేమ్ తను ఆడుకుంటే బాగుంటుంది, అంతకన్నా మనం చెప్పేది ఏం లేదు. ఎనీవేస్ జరిగిందైతే ఇది, అంటే ఎలిమినేషన్ అయితే ఇలా జరిగింది. ఇమ్ము వల్ల రితు సేవ్ అయ్యింది, బిగ్ బాస్ హౌస్లోకి రావడం జరిగింది.